ఇక మొత్తం దేశం అంతా డబల్ డెక్కర్ రైళ్లు కనిపించబోతున్నాయి మనకి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రైల్వే వ్యవస్థకు సంబంధించి కొత్త కొత్త ఆలోచనలు చేస్తోంది. ఇప్పటికే వందే భారత్ రైలు రావడంతో ప్రయాణికుల వేగం పెరిగింది. సుదూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు అనుకున్న టైంలో రీచ్ అవుతున్నారు. మిగిలిన ట్రైన్లు కాస్తంత స్లో అయినా ఇంకా ఫాస్ట్గా వెళ్ళాలి, అనుకున్న టైంకి అక్కడ రీచ్ అవ్వాలనుకున్న వాళ్ళు వందే భారత్ ఎక్స్ప్రెస్ని ఆశ్రయిస్తున్నారు. ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇప్పుడు, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అనేది కూడా రైల్వే చాలా కీలకం, సరుకు రవాణా. ఇక నుంచి ఈ ట్రాన్స్పోర్ట్కు అలా ప్యాసింజర్లకు ఇద్దరికీ ఇబ్బంది లేకుండా డబుల్ డెక్కర్ రైలు, ఆల్రెడీ ఇప్పటికే డబుల్ డెక్కర్ రైళ్లు ఉన్నాయి, కానీ పైన కింద కూడా ప్రయాణికులు ప్రయాణిస్తారు. ఆ డబుల్ డెక్కర్ అంటే రెండు స్టేర్స్ ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు ఈ డబుల్ డెక్కర్ రైళ్లు ఇప్పుడు తాజాగా కొత్త డిజైన్ని ఆమోదించారు ప్రధాని నరేంద్ర మోడీ. దాంట్లో పూర్తిగా అంటే పైనేమో ఒక పై ఫ్లోర్లో కంప్లీట్ ప్రయాణికులు ఉంటారు, ప్యాసింజర్స్, కింద ఫ్లోర్ మొత్తం సరుకు రవాణా అనమాట. ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి కంప్లీట్గా పార్సిల్ వ్యాగిన్స్ ఒక రకంగా. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు రైలుకి వెనకాల ఒకటో రెండో బోగీలు ఉంటాయి, ఇప్పుడు ఇది అలా కాదు. ఈ డబుల్ డెక్కర్ కంప్లీట్గా పైన కింద కూడా పైన ప్యాసింజర్స్, కింద కంప్లీట్గా సరుకు రవాణా. దీంతో ఏంటి అంటే ఒకేసారి ఒకే టైంలో ఈ సరుకు రవాణా అనేది వేగంగా వెళ్తుంది. అలాగే దీనివల్ల ఈ గూడ్స్ రైళ్ళు, కొన్ని ఈ పార్సిల్ వ్యాగన్ రైళ్ళు ఉంటాయి, వాటి రాకపోకలకు కూడా ఇబ్బంది ఉండదు. దానివల్ల ఎక్కువ క్రాసింగ్లు ఇవన్నీ ఉంటాయి సింగిల్ లైన్లో. ఇదే ఉండదు. డబుల్ డెక్కర్ రైళ్లు మొత్తం పద్దెనిమిది నుంచి ఇరవై రెండు కోచ్లు చొప్పున నిర్మించబోతున్నారు. ఒక్కొక్క కోచ్కు నాలుగు కోట్లు ఖర్చు పెట్టబోతున్నారంటే ఇప్పటికే కపూర్తలా కోచ్ ఫ్యాక్టరీలో పది కోచ్లను తయారు చేసేశారు. ఈ ఏడాది చివరి నాటికి ఈ డబుల్ డెక్కర్ రైలును పట్టాలు ఎక్కించాలని చెప్పి రైల్వే శాఖ భావిస్తోంది. అంటే ఒక రకంగా చాలా వేగవంతంగా కూడా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఏది ఏమైనా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రైల్వే పదిహేను వందల తొంభై ఒక్క మిలియన్ టన్నుల కార్గో రవాణా చేసింది. రెండు వేల ముప్పై నాటికి మూడు వేల మిలియన్ టన్నుల కార్గో రవాణా సాధించాలని ఒక లక్ష్యం పెట్టుకుంది. అంటే ట్రాన్స్పోర్టేషన్లో కూడా, సరుకు రవాణాలో కూడా ఇప్పుడు రైల్వే అగ్రగామిగా నిలవబోతోంది.